స ప ప ప ప ప మ రి స స ని స స స ప ప ప ప ప మ ద ప ప స స ప ప ప ప ప మ రి స స ని స స స ప ప ప ప ప మ ని ద ప.
హాయ్ ఫ్రెండ్స్, ముందుగా my creations YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారాలు. ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లాలోని ఆత్రేయపురం మండలంలో, అదే పదమూడు గ్రామాలకు హెడ్ క్వార్టర్ అయినటువంటి అందమైన ఆత్రేయపురంలో ఉన్నాం. ఈ ఆత్రేయపురంలో ఈ పేరు గుర్తురాగానే మనందరికీ గుర్తొచ్చేది పూతరేకులు. ప్రపంచంలో ఏ ప్రాంతానికి లభించిన గుర్తింపు, ప్రత్యేకత ఈ ఆత్రేయపురం పూతరేకులకు మాత్రమే దక్కడం నిజంగా మన అదృష్టం. అది ఇక్కడి ప్రజలు ఎంతో కాలం నుంచి చాలా స్వయం కృషితో సాధించిన విజయం అనే చెప్పుకోవాలి. అసలు ఈ పూతరేకులు లేదా పూత చుట్టలు వీటి గురించి ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పూతరేకులు చేయాలంటే ముందుగా మనకు కావాల్సినవి ఏంటంటే నెయ్యి, బెల్లం లేదా పంచదార, అదేవిధంగా జీడిపప్పు మరియు బాదం పప్పు, ఇవన్నీ చూసుకుని ఇవన్నీ దీనికి మనకి పూతరేకులు తయారు చేయడానికి ముడి సరుకులు కింద చెప్పుకోవచ్చు. కానీ అసలు ఈ తయారీ విధానం ఎలా ఉందంటే, ఈ పూతరేకులు ముందుగా తయారు చేసేసి ఉంటాయి, ఆ రేకుల కింద ఉన్నాయి చూసారా, ఆ రకంగా ఉన్నవి. దానిపైన కొంచెం నెయ్యి వేసుకుని ఆ పైన బెల్లం పొడి కానీ లేదంటే పంచదార పొడి. ఇప్పుడు మనం ఇలా తయారు చేయడానికి ముందుగా కావాల్సినటువంటి పూత రేకులు, ఈ రేకులు ఎలా తయారు చేస్తారో ఈ తయారీ విధానం గురించి ఒకసారి చూద్దాం. ఇవి ఒకరోజు ముందుగా ముందు రోజు రాత్రిగానే ఒక రకమైనటువంటి జయ రకం బియ్యం తీసుకుంటారు. ఈ బియ్యాన్ని తగిన మోతాదులో నీళ్లు వేసి నానబెడతారు. నానబెట్టిన ఆ బియ్యాన్ని, ఆ నీటిని అలాగే ఉంచి మరునాడు ఉదయం ఏం చేస్తారంటే దానిని రుబ్బుతారు. దాన్ని ఇది మిక్సీ కానీ గ్రైండర్ కానీ దేనివల్ల చేయకూడదండి, చేత్తో రుబ్బుతారు. అలా రుబ్బడం వల్ల ఒకటి చక్కటి ద్రవంలో తెల్లగా పాల వలె చిక్కగా ఒక ద్రవంలాగా, పిండిలాగా, ఒక ఎమల్షన్ లాగా వస్తుందన్నమాట అండి. అలా వచ్చిన దాన్ని ఒక గిన్నెలో తీసుకుని దానిలోని ఒక క్లాత్ పెట్టి ఆ గుడ్డను ప్రత్యేకంగా తయారు చేసినటువంటి ఒక కుండ ఉంటుందండి. ఈ కుండ దీనికోసమే, పూతరేకుల కోసమే ప్రత్యేకంగా తయారు చేసి చేస్తారనమాట అండి. దానిని బోర్లించిన వేడిగా ఉన్న కుండపై ఈ క్లాత్ని అలా ఒక పూత పూసినట్టుగా పోస్తారనమాట అండి.
ఆ కుండ లోపల అడుగున ఏముంటుందంటే మంట ఉంటుంది. అది మన పొయ్యిలో ఎలా అయితే మంట పెడతామో అదే టైప్లో మంట పెడతాం అనమాట అండి. కానీ అది కొబ్బరి ఆకులతోనే ఆ మంటను మండించాలి. అలా కాకుండా గ్యాస్ ద్వారా కానీ, పిడకల ద్వారా కానీ, పొయ్యిల ద్వారా కానీ, పుల్లల ద్వారా కానీ ఏ రకంగా పెట్టిన మంట అయినా సరే మనకి ఈ రేకు తయారవదు. ఇది ఎంతోమంది వేరే వేరే విధాలుగా తయారు చేశారు, ట్రై చేశారు, కానీ ఏ ఏ రకంగానూ కూడా సాధ్యం కాలేదనమాట. ఆ వేడికి ఆ కుండ అంతా వేడెక్కి ఆ వేడిగా ఉన్న కుండపై ఆ గుడ్డలో గుడ్డను ఆ ఎమల్షన్లో ముంచినట్టు, ఆ పిండిలో ముంచినట్టు ఆ గుడ్డతో వేసినటువంటి ఆ పొర ఒక రేకులా తయారవుతుంది అనమాట అండి. ఇదే ప్రాథమిక స్థాయిలో తయారు చేసే పూతరేకు అంటాం. ఈ విధానాన్ని చాలామంది పలు రకాలుగా ప్రయత్నించారు కానీ సాధ్యం కాలేదు. కేవలం ఈ విధానం ద్వారా చేస్తేనే ఇది ఇలా సెట్ అవుతుంది అనమాట అండి. ఇలా తయారు చేసుకున్నటువంటి రేకులను ఇది మ్యాక్సిమం మన ఏరియాలో ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆడవారు ఎక్కువగా తయారు చేస్తారండి. ఇవి ఉదయాన్నే లేచి ఎండ వచ్చే లోపలనే వాళ్ళు ఈ రేకులు తీసి వందల లెక్కన వారు పక్కకు పెట్టుకుని వాటిని షాపు వారికి అమ్ముతారనమాట అండి. షాపు వాళ్ళు నేరుగా వీళ్ళ దగ్గరకు వచ్చి కొనుగోలు చేసి వాటిని వాళ్ళు పూత చుట్టలుగా తయారు చేసి అమ్ముతుంటారనమాట అండి. ఇంతకీ ఇది మనందరం నిజంగా చాలా గర్వించదగ్గ విషయం అనమాట అండి. అంటే కేవలం ఆత్రేయపురం పూతరేకులు అనే పేరుతో మాత్రమే పూతరేకులను విక్రయించాలి. వేరే పేరు మీద అమ్మడం చట్టరీత్యా నిషేధం. సో ఎక్కడ వివిధ ప్రాంతాల్లో ఏ ప్రాంతాల్లో అమ్మినా సరే ఆత్రేయపురం పూతరేకులను మాత్రమే వారు అమ్మాలన్నమాట అండి. అంతే తప్ప ఇంకో పేరుతో అమ్మడానికి వాళ్ళకి లేదు. ఇప్పుడు అసలు ఈ పూతరేకులు ఎన్ని రకాలుగా ఉన్నాయో చూద్దామండి. వీటిలో వేసే ముడి సరుకుల కారణంగా మనం ఏమేమి పదార్థాలు వాడతామో వాటి ద్వారా ఈ పూతరేకులు రకరకాల పూతరేకులుగా మనం చెప్పుకోవచ్చండి. ఇప్పుడు ముందుగా పదమూడు రకాల పూతరేకులు ఉన్నాయని చెప్పుకున్నాం. వాటిలో పంచదార పూతరేకులు, బెల్లం పూతరేకులు, డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, చాక్లెట్ పూతరేకులు, ఐస్ క్రీమ్ పూతరేకులు, సోంపాపిడి పూతరేకులు, కాకరకాయ పూతరేకులు, కారం పొడి పూతరేకులు, స్పెషల్ బెల్లం డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, షుగర్లెస్ పూతరేకులు, కోవా పూతరేకులు, బూస్ట్ పూతరేకులు మరియు హార్లిక్స్ పూతరేకులు. ఇలా పదమూడు రకాలైనటువంటి పూతరేకుల్ని వీళ్ళు తయారు చేస్తారనమాట అండి. అదే ఖరీదు విషయంలోకి వస్తే ఒక్కొక్క రకం ఒక్కొక్క ఖరీదుతో ఉంటుందండి. మినిమం ఒక సాధారణమైనటువంటి పూతరేకు చూస్తే పది రూపాయల నుంచి ప్రారంభమవుతుందండి. పది పూతరేకులు కలిపి ఒక ప్యాక్ చేసిస్తారు, అది వంద రూపాయలు కాస్ట్ తీసుకుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ఆత్రేయపురం వైపు నుంచి వస్తే ఆత్రేయపురం సెంటర్ నుంచి ఉచ్చిలి రేవు వరకు కూడా రోడ్డు పక్కన చాలా పూతరేకుల షాపులు ఉన్నాయి. ఎక్కడైనా సరే మీరు కొనుక్కోవచ్చు. అదే మా ఈ ఆత్రేయపురం మండలంలో చాలామందికి స్వయం ఉపాధిగా కూడా ఈ ఆత్రేయపురం పూతరేకుల బిజినెస్ అనేది ఎంతగానో అభివృద్ధి చెందుతూ వస్తుంది. దేశంలో చాలా చోట్లకి ఇక్కడ నుంచి ఆన్లైన్ ద్వారా కూడా వీరు విక్రయించడం జరుగుతుంది.
దీన్ని స్వయం ఉపాధిగా తీసుకుని ఎంతోమంది అభివృద్ధి చెందుతున్నారు. ఇది ఒక కుటీర పరిశ్రమగా కూడా ఉంటుంది. సో మీరు కూడా వీటిని చూసి మీ వంతుగా మీరు కావాలంటే ఈ పూతరేకుల బిజినెస్ను మీరు కూడా ప్రారంభించవచ్చు. మరిన్ని వివరాలకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you. ఈ వీడియో చూసిన వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా ఈ my creations YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much.
తినడానికి యూజ్ అవుతుందండి. నార్మల్ వాళ్ళు కూడా తినొచ్చు, వాళ్ళ ఇష్ట వాళ్ళ ఇష్టాన్ని బట్టి. కారపొడి, కాకరకాయ పొడి, పూతరేకు అనేది ఓన్లీ షుగర్ పేషెంట్లకి. మిగతా ఐటమ్స్ అన్నీ అందరూ టేస్ట్ చేయొచ్చండి. చాక్లెట్ ఐస్ క్రీమ్ అనేది మట్టుకి ఆర్డర్ మీద ఇక్కడే తినాలండి, ఎక్కడికి డెలివరీ చేయడానికి కాదు. మిగతా ఐటమ్స్ ఏదైనా సరే మీకు ఆర్డర్ మీద మేము పంపిస్తామండి ఎక్కడికైనా సరే. మీకు ఫంక్షన్కి, మ్యారేజ్కి లైవ్లు కావాలంటే లైవ్లు కూడా వస్తాం అనమాట అండి. Thank you.
కాకరకాయ పొడి పూతరేకు ఎలా తయారు చేస్తారో ఒకసారి బ్రీఫ్గా చెప్పండి.
కాకరకాయ పొడి అంటే ఇప్పుడు మన కాకరకాయలు ఉంటాయి కదండి, దాన్ని చీరేసండి, గింజలు తీసేస్తాం మొత్తం. తీసేసి పైన పప్పర్లా ఉంటుంది కదా, పొక్కులాగా, పొక్కు చెక్కేసి చీరేసి దాన్ని ఎండలో పెడతామండి కాకరకాయలు. అంటే దీనికి ప్రాసెస్ ఏంటంటే కాకరకాయ పొడి రెడీ అవ్వాలంటే ఐదు రోజులు పడుతుందండి. ఒక రెండు రోజులు ప్రత్యేకించి దాన్ని మనం ఎండలో ఎండబెట్టుకోవాలి ముక్కలు. ఎండబెట్టిన తర్వాత అలా ఎండిపోయిన కొంచెం గట్టిగా అయిన తర్వాత లైట్గా నెయ్యి వేసండి, దాంట్లో వేపేస్తామండి. వేపేసిన తర్వాత డ్రైగా డ్రైగా వేపేసి చల్లారిన తర్వాత దాంట్లో కరివేపాకు, ధనియాలు, కందిపప్పు ఉంటుంది కదండి, కందిపప్పు, జీడిపప్పు ఇవన్నీ లైట్గా వేగించేసి దాన్ని దాంట్లో రెండు ఎండు ఎండుమిరపకాయలు వేసండి, పొడి చేస్తాం మెత్తగా. ఆ పొడి చేసిన దాన్ని మళ్ళీ ఏం చేస్తామంటే అది డైరెక్ట్గా వేసుకుంటే కొంచెం చేదుగా అనిపిస్తుంది. దాంట్లో ఏం చేస్తామంటే మళ్ళీ జీడిపప్పు గుండు ఉంటుందండి, గుండుది పచ్చిది వేపకుండా దాన్ని పొడి చేసండి, ఆ పౌడర్ని దాంట్లో మిక్స్ చేసి అప్పుడు వేస్తాం. అప్పుడు కొంచెం కమ్మగా ఉంటుంది అనమాట తినడానికి. అది చేయడానికి ఫైవ్ డేస్ పడుతుందండి. అది వచ్చి పీస్ వచ్చి నలభై ఐదు రూపాయలు అండి, బాక్స్ నాలుగు వందల యాభై రూపాయలు కాకరకాయ పొడి. మన కారపొడి అంటే ఇంక ఇంట్లోది కాకుండా ప్రత్యేకించి చేస్తామండి. కాకరకాయ కారపొడి అంటే ఇంట్లో తినేదేమో అనుకుంటారు, ఇంట్లోది వేరండి, ఇది వేరు. దీంట్లో ధనియాలు, కందిపొడి, కందులు, నెక్స్ట్ జీడిపప్పు, నెక్స్ట్ ఏమో పచ్చెనగపప్పు, ఇవన్నీ కలిపి ఎండుమిరపకాయలు. దీంట్లో వెల్లుల్లిపాయ వేయమండి, దాంట్లో వెల్లుల్లిపాయ వేస్తాం, దీంట్లో వెల్లుల్లిపాయ అసలు వేయమండి. కొంచెం ఘాటుగా ఉండే ఎండుమిరపకాయలు ఒక ఐదు ఆరో వేసుకుని పొడి చేసుకుంటాం. దీంట్లో మునగాకు కూడా వేసుకుని చేసుకుంటే మంచిదండి. చాలామంది మునగాకు మునగాకు కారపొడి అని అడుగుతున్నారు. సో మేము ఇంకా అదైతే రెడీ చేయలేదు. మేము కారపొడి, కాకరకాయ పొడి ఇవన్నీ చేయడం జరుగుతుంది. మిగతా ఐటమ్స్ అన్నీ కూడా కోవా, చాక్లెట్, బూస్ట్, హార్లిక్స్ ఎప్పటి నుంచో చేస్తున్నాం. కొత్తగా వచ్చిందల్లా ఐస్ క్రీము, ఈ కాకరకాయ పొడి వచ్చిందండి. మిగతా ఐటమ్స్ అన్నీ కూడా మీ ఆర్డర్ మీద ఎక్కడికైనా సరే పంపిస్తాం, లేదా లైవ్ రావాలంటే లైవ్ వచ్చి చేస్తామండి.
ఇప్పుడు మీరు చేసే వాటిలో కాస్ట్ ఏ రకంగా ఉంటాయి ఒకసారి చెప్పండి.
ఇప్పుడు బెల్లము పంచదార ప్లేన్ అయితే కనుక బాక్స్కి టెన్ పీసెస్ ఉంటాయి, నైంటీ రూపీస్. ఓన్లీ బాదం జీడిపప్పు అనుకోండి, అదైతే బాక్స్ వంద రూపాయలండి. పిస్తా బాదం జీడిపప్పు వేసింది టూ హండ్రెడ్ రూపీస్ అండి. అదే దాంట్లో కోవా అయితే త్రీ హండ్రెడ్ అండి. అంటే దాంట్లో సో అది మూడు వందలు అండి. చాక్లెట్ అయితే బా చాక్లెట్ దాంట్లో అయితే పిస్తా బాదం నేతిలో వేయించిన కాజు, టూటీ ఫ్రూటీ, హనీ, బటర్ స్కాచ్, మంచి చాక్లెట్ వేస్తామండి. అదైతే నాలుగు వందలు అండి చాక్లెట్. కారపొడి అయితే కారపొడి వేసేస్తాం, అది రెండు వందలు అండి. డ్రై ఫ్రూట్స్ వేసి మామూలుగా నార్మల్ కాజు వస్తుంది, డ్రై ఫ్రూట్స్ వేసి చేస్తాం, అది రెండు వందలు. బూస్ట్ హార్లిక్స్ అయితే బూస్ట్ అయితే బూస్ట్, హార్లిక్స్ అయితే హార్లిక్స్ వేస్తాం. డ్రై ఫ్రూట్ కామన్ అండి, పిస్తా మటుకు వెయ్యం, అవి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. కోవా అయితే త్రీ హండ్రెడ్, చాక్లెట్ అయితే ఫోర్ హండ్రెడ్, డ్రై ఫ్రూట్స్ అయితే హండ్రెడ్ రూపీస్, పిస్తా రెండు వందలు. మిగతా ఐటమ్స్ సోంపాపిడి అవి అయితే నూట డెబ్బై రూపాయలు అండి. సోంపాపిడితో కూడా చేస్తాం. అదే మీకు కాకరకాయ పొడి అయితే కనుక నాలుగు వందల యాభై రూపాయలండి.
ముందుగా ఆర్డర్ చెప్పాలి, ముందుగా చెప్పాలి అదైతే.
అది ఆర్డర్ ముందే చెప్పాలండి. మిగతా ఐటమ్స్ మిగతా ఐటమ్స్ ఏమైనా సరే రెడీ రెడీగా ఉంటే ఓన్లీ బెల్లం డ్రై ఫ్రూట్ రెడీగా ఉంటాయి.
అలాగే ఇప్పుడు
మిగతా స్పెషల్ ఐటమ్ ఏది అదర్ ఐటమ్ అది కాకుండా సింగిల్ ప్యాకింగ్ అని చెప్పి మూడు వందల యాభై రూపాయలు అండి. జీడిపప్పు ప్లస్ పిస్తా బాదం వస్తుంది. అది సింగిల్ ప్యాకింగ్ పొడుగు బాక్స్లో వస్తుంది. ఆ పొడుగు బాక్స్ వచ్చి మూడు వందల యాభై రూపాయలు టెన్ పీసెస్ వస్తాయి. అది ఈ మధ్య ఎక్కువ లైక్ చేస్తున్నారు కస్టమర్స్, సో అది కొత్తగా స్టార్ట్ చేసామండి.
అలాగే స్వీట్ పోచ్చొట్టే కాకుండా హాట్ పోచ్చొట్టు కూడా వస్తుంది అని చెప్పేసి అన్నారు. దాని గురించి అంటే కారంగా కాకుండా కొంచెం ఘాటుగా షుగర్ పేషెంట్లందరికీ కూడా వాడేలా చెప్పారు కదా, దాని గురించి చెప్పండి.
అదండి ఇప్పుడు కారపొడి వేసి చేస్తామంటున్నాం కదా. సో కారపొడి ఏంటంటే కారపొడి మీరు ఇంట్లో తిన్నది వేరు, ఇది మా పూతరేకులో చేసింది వేరండి.
ఆ, ఓకే అండి.
ఇంట్లో తినేదైతే వెల్లుల్లి అది వేసి ధనియాలు కరివేపాకు వేసి చేస్తారు. దీంట్లో ఏంటంటే ధనియాలు, కందిపప్పు, మన ఇది పచ్చెనపప్పు, జీడిపప్పు వేసేసి దీన్ని వేపేస్తాం, డ్రైగానే వేపుతాం. వేపేసి ఎండుమిరపకాయలు కావాల్సినంత వేస్తాం. దీంట్లో వెల్లుల్లి వేయమండి, కొంచెం ఘాటు ఘాటుగా ఉంటుంది. దాంట్లోనే కొంతమంది మునగాకు మిక్స్ చేయమంటున్నారు. మునగాకు వేస్తే అది వేరేగా పెట్టుకోవాలండి, అది ఎక్కువ స్టోరేజ్ ఉండదు. ఈ ధనియాల పొడి అయితే ఉంటుంది.
ఓకే.
సో అందుకని ధనియాల పొడి మట్టుకి మేము కారపొడి పూతరేకు అయితే రెడీ చేస్తామండి. అది హాట్ హాట్గా ఉంటుంది. సేమ్ అదే ప్రాసెస్లో కాకరకాయ ఉంటుంది. కాకపోతే ఏంటంటే కాకరకాయలో కొంచెం ఈ కారం అనేది తక్కువ ఉంటుందండి. ఎందుకంటే షుగర్ పేషెంట్లు కదా, సో కారం ఎక్కువ వేస్తే అది లైక్ చేయలేరు కాబట్టి కారం సమానంగా చాలా తక్కువగా ఉంటుంది. సో దాంట్లో కాకరకాయని చేయటం దాన్ని
ఆది గారు, ఇన్ని కష్టపడి ఇంతలా చేస్తున్నారు కదా, దీనికి సంబంధించి మీకు ఆదాయం అది ఎలా ఉంటుందండి?
పర్లేదండి, బాగానే ఉంది, పర్వాలేదు. ఇంకా కస్టమర్స్ వస్తే ఇంకా బాగుంటుందండి. ఇంకా కస్టమర్స్ పెరిగే కొద్దీ మాకు కూడా ఇంకా బాగుంటుంది అన్నమాట. ప్రస్తుతానికైతే పర్లేదండి, కస్టమర్స్ అంతా కూడా బాగానే అన్ని ఐటమ్స్ లైక్ చేస్తున్నారు, బిజినెస్ కూడా బాగానే ఉంది. ఇంకా నెంబర్ ఆఫ్ కస్టమర్స్ పెరిగితే ఇంకా హ్యాపీగా ఉంటాను.
అలాగే మీరు ఎక్కడైనా సుదూర ప్రాంతాలకు కూడా ఇవి కావాలంటే పంపించగలరా?
పంపిస్తామండి, అమెరికా, యూఎస్ఏ అన్నీ పంపిస్తున్నామండి. ఆల్రెడీ మీకు హైదరాబాద్, తిరుపతి, కర్నూలు ఎక్కడికైనా సరే పంపిస్తున్నామండి. ఇంకా లాంగ్ కావాలన్నా సరే అమెరికా వరకు కూడా వెళ్ళింది మా పూతరేకు. ఇంకా ఎక్కడికైనా లైవ్ కావాలన్నా సరే లైవ్ కూడా వెళ్తున్నామండి కస్టమర్ కోరికల మేరకు. అక్కడ మాకు ఫంక్షన్కి వచ్చేయండి అంటే మొన్న లాస్ట్ టైం చింతతిరుపతిలో చేసామండి. అంతకుముందు జంగారెడ్డిగూడలో అంటే మ్యారేజ్ ఈవెంట్లు ఉంటాయి కదా, దాని తర్వాత అనకాపల్లిలో చేసామండి. అలా ఈవెంట్స్కి వెళ్తూ ఉంటాం. ఇప్పుడు రేపు ఇరవై ఆరున హైదరాబాద్లో ఉందండి ఫంక్షను. ఆ ఫంక్షన్లో లైవ్కి వెళ్తున్నాం అనమాట అండి.
ఓకే.
ఎస్ఆర్ నగర్ వెళ్తున్నాం.
ఇప్పుడు మాకు ఒక పీస్ వచ్చేసి పెళ్ళి అంటే ఏదన్నా ఫంక్షన్స్ ఏమైనా జరిగినప్పుడు బంతి భోజనాల్లో వేయడానికి దానికి మరి ఎక్కువ తీసుకుంటాం కాబట్టి దానికి కాస్ట్ ఒక మామూలుగా మా రాజమండ్రి వాళ్ళందరికీ కూడా పూతరేకు అంటే ఎలా ఉంటుందో రుచి చూపించడానికి చెయ్యాలి అంటే దానికి మీరు ఏ రకంగా చేస్తారు?
అంటే ఇప్పుడు మన లోకల్ వాళ్ళకంటే కనుక ఎక్కువ బల్క్ పీసులు అనుకోండి, డ్రై ఫ్రూట్స్ మామూలుగా హండ్రెడ్ అమ్ముతున్నామండి. బట్ ఏంటంటే కస్టమర్ ఇప్పుడు అక్కడ బల్క్ తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండాలి కాబట్టి ఎనిమిదిన్నర చొప్పున వేస్తాం అనమాట. డ్రై ఓన్లీ డ్రై ఫ్రూట్స్. ఇంకా స్పెషల్ ఐటమ్ ఏదన్నా కావాలి అంటే కనుక ఆ స్పెషల్ ఐటమ్ వాళ్ళ కోరిక మేరకు, అంటే ఇప్పుడు పిస్తా అడుగుతారు కొంతమంది, పిస్తా టూ హండ్రెడ్ కాబట్టి ఒక ఫోర్టీన్ రూపీస్ అలా, అదే పద్నాలుగు రూపాయలకి అలా వేస్తామండి. మ్యాక్సిమం డ్రై ఫ్రూట్ పిస్తా వేసుకుంటారు. ఇంకా అంతకు మించి ఓవర్ క్వాలిటీలు ఎవరు ఎక్స్పె అంటే వేసుకోలేరు. కావాలంటే కొంచెం టేస్ట్కి, లేదంటే చిన్న చిన్న ఫంక్షన్లో కొద్ది కొద్దిగా శాంపుల్కి అలా పెట్టుకుంటారు. కానీ బల్క్ అయితే స్పెషల్ వేయించుకోలేరండి. పిస్తా డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేయించుకుంటారు. దీంట్లో మినీ అని ఉంటుందండి, మన ఈ ఏ సైజు ఉంటుంది, ఒక ఇంచు ఉంటుంది. ఆ ఇంచు ఎక్కువ లైక్ చేస్తున్నారు, ఎందుకంటే అదర్ స్వీట్లు ఉంటున్నాయండి, వేస్ట్ అయిపోతున్నాయి, ఒక దెబ్బతో తినడానికి అయిపోవాలి, మా ఆంధ్ర స్పెషల్ అది అని చెప్పేసి అన్నారు. అది నార్మల్గా అయితే ఎనిమిది రూపాయలండి. కస్టమర్ ఏమైనా ఒక రెండు వేలు వెయ్యి అలా ఇస్తే కనుక ఏడు రూపాయలు చేసి ఇస్తున్నామండి. ఎక్కువ అవి కూడా వెళ్తున్నాయి అనమాట అది సేలింగ్కి.
సరే అండి ఆది గారు, ఇంతవరకు మీ యొక్క అనుభవాలన్నీ మాతో పంచుకున్నారు. ఇప్పుడు ఇవన్నీ చూసినటువంటి మా my creations YouTube channel subscribers ఎవరన్నా మీ విఘ్నేశ్వర పూతరేకులకు వస్తే మీరు ఏదన్నా కొంచెం డిస్కౌంట్ ఏమైనా ఇవ్వగలరా?
My creation subscribe YouTube channel వారికి ఏదైనా సరే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తామండి. ఎనీ ఐటమ్ మీద ఏ క్వాలిటీ అయినా సరే టెన్ టెన్ పర్సెంట్ తప్పనిసరిగా ఇస్తామండి.
ఓకే అండి, thank you అండి, thank you very much అండి.